ఆ, రాము, ఏం వండుతున్నావు?
ఆ! ఇవాళ సేమ్యా ఉప్మా చేస్తున్నాను. సింపుల్‌గా, టేస్టీగా, త్వరగా అయిపోతది.
వావ్, అంత బాగుంటుందా?
బావుంటది సేమ్యా ఉప్మా.
ఓకే ఓకే, ఎలా చేయాలి?
ఎలా చేయాలంటే సేమియాలు తీసుకుని ఆహ్, ముందు స్టవ్ వెలిగించుకుని, బాండీ పెట్టుకుని, కొంచెం ఆయిలేసుకోవాలి. ఆయిలేసుకుని, సేమియాలు తీసి, సేమియాలేసుకుని ఏయించుకోవాలి.
ఎందుకు కలుస్తున్నావు?
హ్మ్.
ఎందుకు కలుస్తున్నావు?
ఎందుకు కొలుస్తున్నాను అంటే, ఒక గ్లాస్‌కి ఒక గ్లాసు వాటర్ సేమియాలకి. అందుకని కొలుస్తున్నాను ఎన్నున్నాయా అని.
ఓకే ఓకే
ప్యాకెట్ తెచ్చాం కదా! అందుకనేసి కొలుస్తున్నాను.
ఓకే.
కొంచెం దోరగా ఏయించుకోవాలి. ఏపుకోవాలి.
అంటే ఎర్రగా వచ్చేలా దోరగా వేయించుకోవాలి.
హ్మ్. ఆ! పచ్చి వాసన పోతది.
ఓకే, ఎంత అర కేజీ వేస్తున్నావా?
అర కేజీ కాదు. మనకి ముగ్గురికనేసి ముప్పై రూపాయల ప్యాకెట్ తీసి తెప్పించాను.
ఉమ్, ఓకే.
అందుకనేసి కొంచెం వదిలేసేద్దాం అనుకున్నాను. మళ్ళీ సరిపోదేమో అన్న డౌటొచ్చి మొత్తం వేసేస్తున్నాను. ఇదే సేమియా ప్యాకెట్.
ఉమ్,
ఇదైతే పొడి పొడిలాడుతూ బాగా వస్తది.
ఓకే ఓకే. నీళ్ళు ఎన్ ఎన్ని పడతాయి దీంట్లో?
ఎన్ని పడతాయంటే ఒక గ్లాస్‌కి ఒక గ్లాసు వాటరు. ఒక గ్లాస్ సేమియాలైతే ఒక గ్లాసు.
అంటే సేమియా ఎంత క్వాంటిటీ ఉంటే వాటర్ కూడా అంతే క్వాంటిటీ వేయాలి.
హ్మ్. సేమ్.
ఓకే.
ఎక్కువేస్తే మళ్ళీ జావయిపోతది.
ఉమ్,
అందుకనేసి ఒక గ్లాస్ సేమియా అయితే ఒక గ్లాస్ వాటరేసుకోవాలి.
ఉమ్. హాయ్ ఫ్రెండ్స్, అంతలోకి మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
అప్పుడు
ఉమ్, ఇంకేంటి?
దోరగా వేయించుకోవాలి.
అయిపోయిన తర్వాత దోరగా ఎంచుకొని మూడు నాలుగు సార్లు చెప్పు. ఇప్పుడు ఏం చేయాలి? పక్కకు తీసుకోవాలా సేమియాస్?
ఆ!
పక్కకు తీసుకొని
ఒక ప్లేట్‌లోకేసేసుకోవాలి ఏగిన తర్వాత సేమియాలు.
ఉమ్, ఏగడం అయిపోయిందా? ఇంకా వేపాలా?
అయిపోయింది. ఏగినయి అయిగో ఎర్రగా కనిపిస్తున్నాయి కదా!
ఓకే ఓకే.
ఒక ప్లేట్‌లోకి తీసేసుకొని ప్లేట్‌లో ఏసుకోవాలయి.
ఉమ్.
ఏగిపోయినాయి. ఏగిపోయిన సేమియాలు
తర్వాత ఏం చేస్తారు? బాండి పెట్టుకొని మళ్ళీ ఇంకేమైనా చేస్తారా?
హ్మ్. మళ్ళీ బాండీ పెట్టుకొని
ఉమ్, ఓకే ఓకే. చూడు, మంచి ఎర్రగా ఏగినాయి.
హ్మ్.
ఓకే, ఇప్పుడు మంట సిమ్లో పెట్టుకోవాలా?
హ్మ్. కొంచెం ఆయిలేసుకొని కొంచెం సిమ్‌లో అందాక సిమ్‌లో పెట్టుకొని ఆయిలేసుకొని ఒక రెండు, మూడు స్పూన్లు.
రెండు స్పూన్లు వేసారు.
మూడు స్పూన్లు.
మూడు స్పూన్లు. ఓకే ఓకే.
హ్మ్.
ఉమ్,
అవి కొంచెం కాగాక పోపు దినుసులేసుకోవాలి.
ఉమ్. కొద్దిగా మరగాలి నూనె.
కొంచెం.
కొద్దిగా మరిగిన తర్వాత అంటే పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర.
హ్మ్. మినపప్పు, కొంచెం జీలకర్ర.
ఓకే, వేసుకొని
ఒక్క నిమిషం జస్ట్ అలా వేయించుకొని అవి కొంచెం వేగాలి.
అటు ఇటు కదపాలన్నమాట.
హ్మ్. ఎందుకంటే ఉల్లిపాయలు అవి వేసేస్తే మళ్ళీ ఇవి కొంచెం ఏగవన్ ఏగవనేసి ఫస్ట్ ఇవి వేసుకుని తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు ఇవన్నీ వేసుకోవాలి.
అదేంటిది? ఏమీ అర్థం కావట్లేదు. అల్లమా?
అల్లం, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు.
Okay okay
అల్లం వేస్తే ఫ్లేవర్ బావుంటది.
ఓకే. ఇది కూడా దోరగా ఎర్రగా వచ్చేలాగా వేపాలి.
హ్మ్.
రోజ్ కలర్లో రావాలనుకుంటా ఉల్లిపాయలు.
ఆ! కొంచెం ఏగాలి. ఏగిన తర్వాత కొంచెం సాల్ట్ వేస్తే బాగా ఏగుతాయి. సాల్ట్ వేసుకోవాలి కొంచెం. ఉల్లిపాయ బాగా మగ్గుతది.
టేస్ట్ కూడా సాల్ట్ వేస్తే బాగుంటుంది అనుకుంటా కదా.
హ్మ్. ఉల్లిపాయ బాగా మగ్గుతది. త్వరగా అవుతది కూడా.
ఓకే. ఇప్పుడు వేగిన తర్వాత ఏం చేయాలి?
ఇవి వేగిపోయిన తర్వాత వాటర్ వేసుకుని కాసేపు మరగనివ్వాలి.
బా, మంచి గుమగుమలాడే సేమియా ఉప్మా రెడీ అవుతుంది ఫ్రెండ్స్.
సేమియా ఉప్మా.
హ్యాపీగా చక్కగా పొద్దున్నే టిఫిను ఇలాగ వెరైటీస్ చేసుకుని తింటూ ఉంటే ఉంటుంది ఆ మజే వీరప్ప.
త్వర త్వరగా అయిపోతది. టేస్ట్ కూడా చాలా బావుంటది.
Okay okay.
రోజు ఇడ్లీ, దోస అవి తింటాం కదా! అప్పుడప్పుడు సేమియా ఉప్మా, తర్వాత గోధుమ రవ్వ ఉప్మా ఇలాంటివన్నీ ట్రై చేస్తూ ఉంటే బావుంటది.
నెక్స్ట్ టూ డేస్కి ఒకసారి మీకు ఏదో ఒక వంట అప్లోడ్ అవుతూ ఉంటుంది, చూడండి ఫ్రెండ్స్.
హ్మ్.
సూపర్ సూపర్గా హెమ్మీ హెమ్మీగా ఉంటుంది.
చూడండి, సబ్స్క్రైబర్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. మాకు సపోర్ట్ చేయండి. ఉల్లిపాయలు ఏగుతున్నాయి.
ఓకే, ఉల్లిపాయలు వేగినట్టున్నాయి ఏంటి?
ఏగిపోతున్నాయి.
ఓకే, దీంట్లో ఇంకా ఏమైనా వేస్తారా? ఇంకెంతేనా?
ఇవి వేగిపోయిన తర్వాత వాటర్ వేస్తాను. ఒకటికి ఒకటి లెక్క.
ఒకటికి ఒకటి అంటే ఒక గ్లాసు సేమియా తీసుకుంటే ఒక గ్లాసు వాటర్ తీసుకోవాలి.
హ్మ్. ఒక్ హ్మ్. హ్మ్. ఒక గ్లాస్ సేమియాలకి ఒక గ్లాస్ వాటర్.
ఓకే.
అప్
కారం, పసుపు అలాంటివి ఏమైనా వేస్తారా?
ఆహా!
లేదండి.
ఉప్మాకి అలాంటివన్నీ ఏమెయ్యం.
ఓకే.
వాటరేసి మరిగిన తర్వాత
మరగాలంటే ఎంతసేపు మరగాలి వాటరు?
వాటర్ పొంగు రావాలి. కొంచెం మరగాలి.
ఓకే.
పొంగొచ్చి మరుగుతాయి కదా! అలా మరుగుతూ ఉండాలి. మరిగిన తర్వాత ఆ!
సలసలా కాగాల?
సలసలా కాగాలి.
ఓకే.
సరిపడగా వాటరేసుకుని
కలర్ఫుల్గా ఉంది.
హ్మ్.
మరి తయారయ్యాక ఏ విధంగా ఉంటుందో టేస్ట్ చేసి చూడాలి.
మనం గతంలో ఒకసారి సేమియా పలావ్ కూడా చేసాం.
వావ్! అయితే మన ఫ్రెండ్స్కి కూడా సేమియా ఫలం ఒకసారి చేసి పెట్టాలన్నమాట.
హ్మ్. చేసాం మనం ఒకసారి.
ఓకే
చేద్దాం డిఫరెంట్ డిఫరెంట్‌గా ఏదో ఒకటి చేసి పెడదాం.
ఓకే. అంటే యూట్యూబ్లో అప్లోడ్ చేయలేదు కదా, మనం చేసుకున్నాం కరెక్టే.
చేసామే.
ఈ సేమియాలు వేపిన సేమియాలు ఇప్పుడు దాంట్లో మరిగిన తర్వాత వేసుకోవాలన్నమాట.
హ్మ్. వాటర్ మరిగిన తర్వాత వేసుకోవాలి. ఇంకా మరగలేదు.
మరగలేదు, మరుగుతూ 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 ఉన్నాయి.
మరిగినాయా లేదా అని ఒకసారి మూత తీసి చూసుకుంటున్నాను. హ్మ్. మరుగు పడుతున్నాయి.
<laughs> ఇంకా మరుగుతుందన్నమాట. మరగాలి, కొద్దిగా కలుపుకున్నాం.
టేస్ట్ ఎలా ఉందో చూడడానికి తీసుకుంది. ఓకే. <laughs> బా ఒక ఐదు నిమిషాల్లో అయిపోవాలన్నమాట. ఐదు నిమిషాలు అయిపోతే కొద్దిగా స్కూల్కి వెళ్ళే పిల్లలకి, ఆఫీస్కి వెళ్ళే పెద్దవాళ్ళకి అందరికి కూడా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది సేమియా ఉప్మా. ఇడ్లీ దోశ అంతా కొద్దిగా లేట్ అవుతాయి. ఇది చాలా ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. ఫైవ్ మినిట్స్లో అయిపోయే ఉప్మా మాట ఇది. మామూలు ఉప్మాలాగా ఉండదు, మంచి టేస్టీగా ఉంటుంది సేమియా ఉప్మా. చూడండి ఫ్రెండ్స్, చేసుకొని చూడండి, సూపర్ ఉంటుంది.
నీళ్ళు మరుగుతున్నాయి, కొంచెం మరగాలి.
నీళ్ళు సలసలా మరుగుతున్నాయి.
సలసలా సలసలా కాగుతున్నాయి.
<laughs> ఇప్పుడు సేమియాలు వేసుకుంటున్నాం మనం. సేమియాలు వేసేటప్పుడు అలా కలుపుకోవాలండి,
ఆహా! కలుపుకోవడం అనేది ఏం లేదు, సరదాగా.
సరదాగా కలుపుతున్నారు. ఓకే.
నీళ్ళు మరుగుతున్నాయి కదా, ఈ లోపు అలా అలా అలాగా కలుపుతున్నాను.
ఏమో అంటుకుపోయిందేమో అనుకుంటా, అందుకని అలా కలుపుతున్నారేమో అనుకుంటున్నాను నేను.
ఆయిల్ వేసి వేపాం కదా, అంటుకోదు. ఈ ఉప్మా కూడా అంటుకోదు, పొడి పొడిలాడుతుంది చేసిన తర్వాత కూడా.
ఓకే.
నీళ్ళు మరిగిపోతున్నాయి,
ఓకే ఓకే.
కొంచెం మరిగితే సేమియాలు వేసేసుకుందాం.
అంటే తినచ్చు కదా ఉప్మా, బాగానే ఉంటుంది కదా.
సూపర్గా ఉంటుంది.
ఓకే,
రెడీ అయ్యాక మీరే చూస్తారు కదా.
ఓకే, చూద్దాం చూద్దాం ఎంత బాగుంటుందో, ఎంత టేస్టీగా ఉంటుందో చూసి కదా చెప్పాలి.
మళ్ళీ ఒకసారి ఉప్పు చెక్ చేస్తున్నాం, ఎందుకైనా మంచిదని.
ఆ వాటర్ మరుగుతూనే టేస్ట్ వస్తుంది. అమ్మో సూపర్గా ఉంది. వావ్, ఉప్మా తయారవుతే ఇంకెంత టేస్టీగా ఉంటుందో. అబ్బా, యమ్మీ యమ్మీ, వావ్.
ఇప్పుడు సేమియాలు వేసేసుకోవాలి.
ఓకే, అంటే మామూలుగా రవ్వ ఉప్మా చేసుకున్నట్టు ఇది కూడా, కానీ ఏంటంటే సేమియా మటుకి వేపుకోవాలి ఫస్ట్.
వేపుకోవాలి, అంటుకోకుండా ఉండడానికి అంతే.
ఓకే ఫ్రెండ్స్, రెడీ అయిపోతుంది మన ఉప్మా, సేమియా ఉప్మా.
ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేస్తే ఉడికిపోతుంది.
అందాక మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సత్తిబాబు కామెడీ ఛానల్, బాబు బూడిద కామెడీ ఛానల్ చూడండి ఫ్రెండ్స్. మా కామెడీ వీడియోస్ కూడా చాలా బాగుంటాయి. వావ్ వావ్, సలసలా కరుగుతున్నాయి, మరుగుతుంది
కరుగుతూనే మరుగుతుంది.
మరుగుతుంది. ఓకే ఓకే, వాటర్ అంతా సింకిపోవాలా?
ఒకసారి కలిపి మూత పెడదాం. మళ్ళీ ఒకసారి ఇంకిపోవాలి.
ఓకే
మళ్ళీ ఒక్కసారి డౌట్, ఎందుకంటే ఒకవేళ ఉప్పు ఎక్కువైందంటే తినలేం కదా, తక్కువైతే వేసుకోవచ్చు కానీ అందుకనేసి ఉప్పు చూసుకుని ఉప్పు చూసుకుని సరిపోకపోతే వేసుకుని మూత పెట్టేసుకోండి ఒక ఐదు నిమిషాలు.
ఓకే. టేస్ట్ చూస్తున్నారన్నమాట. ఓకే, ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోతుంది అన్నమాట.
వావ్ ఫ్రెండ్స్, రెడీ అయిపోతుంది, దగ్గరికి వచ్చేసింది. మనం తినడమే లేటు. ఇప్పటికే పావుతక్కువ ఎనిమిది అయింది.
అంటుకోకుండా
గుమగుమలాడే సేమియా ఉప్మా.
ఉంది,
జారుతుంది ఉప్మా చూసారా? అలా వస్తది.
జారుతుంది.
హ్మ్. అంటుకోకుండా ఉంటది. పొడి పొడిలాడుతదనమాట.
అరకు జారుడు బల్ల ఉంటుంది కదా, అలాగా ఉందన్నమాట ఉప్మా.
హ్మ్.
ఇప్పుడు అరకు జారు బల్ల తెలుసండి మీకు friends. Wow, upma ready.
Ready అయిపోతుంది.
ఒక్క పది సెకండ్లు అంతే. Ready ready ready, yummy yummy upma ready. Wow, ఏంటి ఫ్రెండ్స్ ఇంకా లేట్ ఏంటి ఫ్రెండ్స్, రండి తిందాం. ఓకే అయిపోయినాయి మేడం గారు, అయిపోయింది చూస్తున్నారు. ఇంకొక రెండు నిమిషాలు వాటర్ పోయేలాగా పోయేదాకా వెయిట్ చేయాలి. అయిపోయింది ఫ్రెండ్స్ మన సేమియా ఉప్మా, ఎమ్మీ ఎమ్మీ ఉప్మా చాలా బాగుంటుంది, సూపర్ ఉంటుంది. ఇవాళ మంచి టేస్టీ ఉప్మా తింటున్నాను ఫ్రెండ్స్. సేమియా సేమియా ఉప్మా
ఉప్మా రెడీ అయిపోయిందండి. రెడీ అయిపోతుంది. రెడీగా ఉంది. పొడి పొడిలాడుతూ ఉంది చూడండి.
రెడీ అయిపోయింది. రెడీగా ఉందంటే ఎలా ట్రైన్ వస్తుందండి.
ట్రైన్ కాదండి, ఉప్మా రెడీ అయిపోయింది.
జోక్ ఫ్రెండ్స్, జోక్ జోక్ వేసాను ఫ్రెండ్స్.
తయారైపోయిందండి. మధ్య మధ్యలో జోకులేసుకుంటేనే బావుంటది కదా! ఒకటే బోరింగ్ ఎందుకని జోకులేసుకుంటున్నాం. ఉప్మా రెడీ అయిపోతుంది.
దీంట్లోకి చట్నీ ఏదైనా వేస్తారండి, లేదంటే ఇలాగే పెడతారా మాకు?
ఇలా తిన్నా బానే ఉంటుంది. లేదంటే టమాటా పచ్చడి ఏసుకోవచ్చు, ఆవకాయ పచ్చడి ఏసుకోవచ్చు. ఏదైనా పచ్చడి నంచుకుని తినొచ్చు. లేదైనా ఉత్తిదైనా బానే ఉంటది. టేస్టీగానే ఉంటది.
ఓకే చూద్దాం
పచ్చడితోనే తినవసరం లేదసల.
చూద్దాం చూద్దాం ఎంత టేస్టీగా ఉంటుందో.
ఉత్తిదే బావుంటది. కమ్మగా ఉంటది.
టెన్కి టెన్ ఇవ్వచ్చా, టెన్కి ఫైవ్ ఇవ్వచ్చా, టెన్కి సిక్స్ ఇవ్వచ్చా, చూద్దాం. రేటింగ్ కూడా ఇద్దాం. పది నిమిషాలు అయిపోయింది చూసానా?
ఉప్మా, సేమియా ఉప్మా వేడిగా బావుంటది. లేదు అంటే చల్లారిపోయిన తర్వాత కూడా మధ్యాహ్నం తిన్నా కూడా చాలా బావుంటది.
ఓకే అయిపోయింది.
సర్కిల్ ఏం circle?
ఓకే. రెడీ అయిపోయింది.
Ready friends, upma ready.
upma.